Friends, welcome back to P F information Telugu. ఈ వీడియోలో ఒక పిఎఫ్ ఖాతాదారుంది సుమారుగా sixty eight thousand pension amount తక్కువ రావడం జరిగింది. ప్రస్తుతం నేను ఇప్పుడు క్లెయిమ్ అయితే సెటిల్ చేయించాను. క్లెయిమ్ యొక్క స్టేటస్ చూపిస్తాను. వీడియోకి లైక్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. మీలో ఎవరికైనా పిఎఫ్ విత్డ్రాల్ కానీ పెన్షన్ విత్డ్రాల్ కానీ కావాలి అంటే నా యొక్క వాట్సాప్ నంబర్ వీడియో కింద ఉంటుంది, వాట్సాప్లో మెసేజ్ చేయవచ్చు. ఈ పిఎఫ్ మెంబరు ఆల్రెడీ గతంలో పిఎఫ్ పెన్షన్ విత్డ్రా చేసుకుని ఉన్నారు, కానీ చాలా తక్కువ అమౌంట్ అనేది సెటిల్ అయింది. సో రెండోసారి అప్లై చేస్తుంటే క్లెయిమ్ అనేది ఆల్రెడీ వీరు అప్లై చేశారు కానీ సెటిల్ అవ్వలేదు. సో ఇప్పుడు నేను క్లెయిమ్ యొక్క స్టేటస్ని చూపిస్తాను. ప్రస్తుతం క్లెయిమ్ అనేది సెటిల్ చేయించాను. క్లెయిమ్ యొక్క స్టేటస్ చూడాలంటే మనము పాస్బుక్ వెబ్సైట్లో లాగిన్ అవ్వాలి. పాస్బుక్ వెబ్సైట్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ పిఎఫ్ నంబరు, పాస్వర్డ్ ఎంటర్ చేసి పిఎఫ్ బ్యాలెన్సు మరియు క్లెయిమ్ యొక్క స్టేటస్ని చూసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా క్లెయిమ్ యొక్క స్టేటస్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు పిఎఫ్ ఎప్పుడు తీసుకున్నారో దానికి సంబంధించిన డాటా ఇక్కడ కనిపిస్తూ ఉంది. సో ఫస్ట్ ఇక్కడ వీరు పెన్షన్ అమౌంట్ విత్డ్రా చేసుకున్నప్పుడు కేవలము ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే సెటిల్ అవ్వడం జరిగింది. సో ఇక్కడ మనము చూస్తున్నాము. So two thousand twenty five జనవరిలో తీసుకున్నారు. మనకు కనిపిస్తున్న అమౌంట్ కేవలము ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే సెటిల్ అయిందనమాట. సో తర్వాత వీళ్ళు వెరిఫై చేసుకున్నప్పుడు వీరికి వీరు త్రీ ఫోర్ కంపెనీస్లో డ్యూటీ చేస్తున్నారు కాబట్టి సుమారుగా ఒక అరవై నుంచి డెబ్బై వేల మధ్యలో పెన్షన్ అమౌంట్ రావాలని చూశారు. తర్వాత పిఎఫ్ ఆఫీస్ వెళ్ళి కూడా అప్లై చేశారు, కానీ క్లెయిమ్ ఎందుకో తీసుకోలేదు, అంటే అప్రూవ్ చేయలేదు. సో ఇక్కడ రెండోసారి నేను అప్లై చేసినప్పుడు సో ఇక్కడ మనము క్లెయిమ్ యొక్క స్టేటస్ని చూడవచ్చు. సో ఇక్కడ మనకు క్లెయిమ్ యొక్క స్టేటస్ అనేది సెటిల్ అవ్వడం జరిగింది. నిన్నే మనకు అమౌంట్ అనేది సెటిల్ అయింది. Sixty eight thousand five hundred eleven rupees ఇక్కడ సెటిల్ అవ్వడం జరిగింది. సో ఈ విధంగా మనము క్లెయిమ్ని సెటిల్ చేయించడం జరుగుతుంది. అలానే ఇక్కడ మనం పిఎఫ్ మెంబర్ ఐడిని కూడా చెక్ చేసుకోవచ్చు. సో మెంబర్ ఐడి కూడా ఇక్కడ మనము సేమ్ మెంబర్ ఐడి ద్వారా అప్లై చేయడం జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా ఈపీఎఫ్ఓ రాంగ్ క్యాలిక్యులేషన్ వల్ల పెన్షన్ అమౌంట్ కానీ పిఎఫ్ అమౌంట్ కానీ తక్కువ రావడం జరుగుతుంది. లేదంటే పిఎఫ్ తప్పుగా అప్లై చేయడం వల్ల కూడా ఈ విధంగా జరుగుతూ ఉంటుందన్నమాట. సో ఫస్ట్ టైమే మనం కరెక్ట్గా అప్లై చేస్తే పిఎఫ్ పెన్షన్ కరెక్ట్గా రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఫస్ట్ టైం అప్లై చేసేటప్పుడే previous company amount, present company amount కరెక్ట్గా ఉందా లేదా చూసి మనం క్లెయిమ్ అనేది రేజ్ చేయాల్సి ఉంటుంది. సో మీలో ఎవరికైనా పిఎఫ్ విత్డ్రాల్ కానీ పెన్షన్ విత్డ్రాల్ కానీ కావాలి అంటే నా యొక్క వాట్సాప్ నంబర్ వీడియో కింద ఉంటుంది, వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వచ్చు. ధన్యవాదాలు.